ఎవ్వరూ కనిపెట్టలేరు, ఒక్క దేవుడు తప్ప. మన నడతల్ని ముగ్గురు కనిపెడతారు. ఒకటి దేవుడు, రెండు దయ్యం, మూడు మనం. రాసుకో, గుర్తు బాగుంటుంది, రాసుకో. మన నడతల్ని ముగ్గురు కనిపెడతారు. ఒకటి దేవుడు, రెండవది దయ్యం. దయ్యానికి కూడా తెలుసు, తెలుసు. పౌలు ఎవరో నాకు తెలుసు, యేసు ఎవరో నాకు తెలుసు, మీరెవర్రా నన్ను వదిలేయటానికి అని పట్టుకొని వాళ్ళకు వదిలిచ్చింది. పిచ్చి తెలీదు దానికి, తెలుసు దయ్యానికి. అర్థమైందా? పౌలు అలా నడుచుకుంటూ పోతుంటే పుతోనన్న దయ్యం ఏమని కేకలేసింది? దైవ సేవకుడని కేకలేసింది. దేవుని రక్షణ మార్గం మీకు ప్రచురపరిచేవాడని దయ్యం కేకలేసింది. తెలుసు దానికి. మన రహస్యం ముగ్గురికి, ఒకటి దేవునికి, రెండు సైతానికి, మూడవది మనకి. దేవుడు మనల్ని విమర్శలోకి తేకముందే మన లోపాలను ఆధారం చేసుకుని, మన రహస్య పాపాలను ఆధారం చేసుకుని సాతాను మనల్ని శోధించకముందే, వేధించకముందే, పాడు చేయకముందే, కృంగదీయకముందే, బలహీనపరచకముందే, అవమానపరచకముందే మనం ఎరుగుదాం గనక మన నడత ఏంటో కొద్దిగా మనల్ని మనం విమర్శించుకొని, విశ్లేషించుకొని చూసుకోవాలి. ఇది జ్ఞాని మరియు వివేకి అయిన వాడి లక్షణం. ఈ విధమైన తత్వం కనపరచని వాడు జ్ఞానము లేనివాడు. తన విషయంలో ఎవరు ఏది చెప్పినా నమ్ముతాడు. వివేకి అయిన వాడు తాను ఎట్టున్నాడో, తన ఉన్నది ఎట్లా, అవతలోడు చెప్పేది ఎట్లా, ఇదేంట్రా నేను ఒక బతుకు బతుకుతుంటే వీడేంట్రా నన్ను ఏదో ఆకాశానికి ఎత్తేస్తున్నాడు అని తన జీవితాన్ని చూసుకుని తను ఉండాల్సిన ఆలోచనలో తను ఉంటాడు. ఓకేనా? మొదటి పాయింట్, దేన్ని కనిపెట్టాలని చెప్పాను? మన నడతల్ని. ఇప్పుడు ఒక మాట సూటిగా స్ట్రైట్గా మిమ్మల్ని అడుగుతున్నా, నాకు చెప్పండి, మీ నడత దేవునితో భక్తి జీవితపు అనుభవ ప్రారంభంలో ఉన్నట్టుగానే ఇప్పుడు కూడా అలానే ఉందా? అబద్ధాలు ఆడకుండా చెప్పండి నాకు. ఆత్మీయ జీవిత ఆరంభంలో ఉన్నట్టుగానే ఇప్పుడు నువ్వు ఉన్నావా? నేనున్నానా? అది మనం చూసుకోవాలిగా. దినదినాభివృద్ధి పొందుతున్నట్టు ఆత్మీయ జీవితంలో అంతకంతకు ఎదుగుతున్నామా? లేకపోతే మొదట ఆత్మానుసారముగా ప్రారంభించి శరీరానుసారమైన మనసులోకి వెళ్ళిపోతున్నామా?
అసలు ఏ స్థితి నుంచి ఏ స్థితికి వచ్చాం? యెరికో నుండి యెరూషలేముకి ఎక్కి వెళుతున్నామా, లేకపోతే యెరూషలేము నుండి ఎరికోకి దిగిపోతున్నామా? తమ్ముడు చూసుకోవద్దు, ఏదో మనకు మనం శబాష్ శబాష్ అనుకుంటే ఎట్టు కుదిరిద్ది? కుదిరిద్దా? నడతలు చూసుకోవద్దు, సమస్యల కోసం ఆలోచించవాకండి. అన్ని కట్టగట్టి ప్రార్థన చేశా, పరిష్కారం వచ్చిద్దిలే, వాటి గురించి ఏం ఆలోచించొద్దు, ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. మళ్ళీ డౌట్లు పెట్టుకొని అన్న ప్రార్థన చేశాడు అయిద్దు లేదు అనుకోవాకు. అట్టు అనుకుంటే కాదు, అన్న ప్రార్థన చేశాడు అయింది స్తోత్రం అని ఫిక్స్ అయిపోయి నేను చెప్పేది కొంచెం మైండ్లో తీసుకో. నేను ఏదో టైంపాస్ కోసం చెప్పట్లా, లేకపోతే మైండ్ పోయి చెప్పట్లా. దేవుడు సమయం ఇచ్చాడు, ఒక ముఖ్యమైన విషయం నీ దృష్టికి తెచ్చాడు అందరికీ. దాని విలువ ఎరిగిన వాళ్ళే పొందుకుంటారు, దాని విలువ ఎరగిన వాళ్ళు పోగొట్టుకుంటారు. కనిపెట్టు. ఏం కనిపెట్టు? జనాలు కనిపెడతారు. ఒక్కొక్కడు ఉంటాడండి, నీ సంగతి ఏందో నువ్వు చూడయ్యా అంటే చూడ్డం. రంధ్రాన్వేషకుడు అన్నమాట. ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేం చేస్తున్నారు, ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేం పనులు చేస్తున్నారు, ఎవరెక్కడ ఆహారం తింటున్నారు, ఎవరెక్కడ గడ్డి తింటున్నారు, ఇదొక పరిశోధన. పురుషుల్లో ఉంటారు కొంతమంది ఇట్టంటోళ్ళు, స్త్రీలలో కూడా ఉంటారు. ఏం ఇంట్లో సంగతి చూడదు, వాళ్ళ ఇళ్లల్లో వీళ్ళ ఇళ్లల్లో అమ్మ ఎంత అన్వేషణో. డిటెక్టివ్స్ ఉంటారు తెలుసుగా, వాళ్ళలో చేరిస్తే పెద్ద పెద్ద కేసులు కూడా డీల్ చేస్తారు వీళ్ళు. అంత పరిశోధన తీస్తారన్నమాట. ఏది లోకుల విషయాల్లో. నాకు నవ్వొచ్చింది, అసలు భూతార్థం పెట్టి ఎంత బాగా కనిపెట్టారు శాస్త్రవేత్తలు కానీ రకరకాల విషయాలు కనుగొన్నట్టు. కొండని కష్టపడి తవ్వి ఒక ఎలకను పట్టుకొస్తారన్నమాట. ఫలానా ఆవు మీద నిఘా వేశా, ఎక్కడెక్కడికి వెళ్తుంది, ఎటు పోతుంది, ఏం చేస్తుంది, ఫోన్ ఏ టైంలో మాట్లాడుతుంది, ఎవరికెవరికి ఏమేం చేస్తుంది, మొత్తం కనిపెట్టా. ఏం తేలింది? <laughs> ఆమె తేడా, ఆమె తేడా. ఫలానా వాడి మీద భూతద్దం వేశా, మొత్తం పరిశోధన చేశా, మొత్తం కనిపెట్టేశా, మొత్తం అసలు విషయం అంతా తీసా. ఓరి నీ పరిశోధన మొత్తం బయటికి తీశాడంట, మొత్తం కనిపెట్టాడంట. ఏం తేలింది? అతను కూడా తేడా. నేను అంటాను, నువ్వు ఎంత వెర్రోడివిరే. వాడు తేడా ఆమె తేడా అని తెలుసుకోవటానికి రోజులు రోజులు వెచ్చించి నువ్వు ఇంతసేటు కష్టపడి కనిపెట్టాలా? రోమాపత్రిక చదివితే తెలిసిద్దిగా, అందులో ఉందిగా, నీతిమంతుడు లేడు. అరే అంత చక్కని మాట ఉంటే ఎందులో ఉందా ఆ మాట? రోమపత్రికలోనే ఉందా? ఇంకో చోట ఏడన్నా ఉందా? అక్కడే ఉందా? ఏమో ఏడుందో. రోమా 3:11 అంట. నువ్వు దీనికోసం ఇంత పరిశోధన ఎందుకయ్యా? అమ్మా ఇంత పరిశోధన ఎందుకురా తల్లి? ఆ 3:11 రాసుకో, హృదయంలో రాసుకో. ఆయన మంచోడా, ఆమె మంచిదా, ఏమ సంగతి ఏంది, ఆమె సంగతి ఏంది, పరిశోధించే తేలిందిగా, మొత్తం బయటికి తీసా, మొత్తం లాగేశా, కనిపెట్టేశా. ఇప్పుడు వీడికి ప్రైజ్ ఇవ్వాలన్నమాట. అండ్ క్రికెట్ ఆడిన వాళ్ళకి కప్పిస్తారుగా, వీడికి చెప్పేవాళ్ళనమాట. భలే కనిపెట్టేవారు, ఇక పోయి అడుక్కోని. ఎందుకది? ఎవరికి లాభం? ఏంటి నువ్వు కనిపెట్టాలి? దేవుని వాక్యం ఏం చెబుతుంది? నీ నడత ఫస్ట్ నువ్వు కనిపెట్టాలి. నువ్వెలా ఉన్నావు? నీ నడతలు ఎటుపోతున్నాయి? ఇరుకు మార్గం నుంచి మళ్ళీ విశాల మార్గానికి వెళ్ళిపోయావా? మొదటున్న ప్రేమను కోల్పోయి ఏదో భక్తి చేస్తున్నానంటే చేస్తున్నాననే కానీ భక్తిలో తాజాదనం పోయి, పరిమళం పోయి ప్లాస్టిక్ పోల్లాగా అయిపోయిందా నీ భక్తి? నీ ఆత్మీయత అభివృద్ధి చెందుతుందా, దిగజారిపోయిందా? నీలో ఉన్న ఒకప్పటి విశ్వాసం వృద్ధి పొందిందా, సన్నగిల్లి దిగజారిపోయిందా? ఒకప్పుడు నీలో ఉన్న పరిశుద్ధ జీవితం ఇంకా విస్తరించి అభివృద్ధి చెందిందా, లేకపోతే పరిశుద్ధత కోల్పోయి పాపం నీ జీవితంలోకి ప్రవేశించి ఏలుబడి చేస్తుందా? ఎవరు కనిపెట్టాలా? నువ్వే నీ నడతలని కనిపెట్టాలా. కనిపెట్టి ఏం చేయాలా? నడతను చక్కదిద్దుకోవాలి. ఏ స్థితిలో నుంచి నువ్వు పడ్డావో ఆ మొదటి స్థితికి రమ్మన్నాడు మళ్ళీ. అసలు నేను ఆరంభంలో ఎలా ఉన్నాను, నా భక్తి ఎలా ఉంది, నా నీతి ఎలా ఉంది, నా పరిశుద్ధత ఎలా ఉంది, నా ఆసక్తి ఎలా ఉంది, నా విశ్వాసం ఎలా ఉంది, దేవునితో నాకున్న అనుబంధం, నా ప్రార్థన ఎలా ఉంది, వాక్య ధ్యానం ఎలా ఉంది, నాలో ఉన్న ఆత్మల భారం ఎలా ఉంది, దేవుని కొరకైన రోషం ఎలా ఉంది, సత్యాసక్తి ఎలా ఉంది, నా ఆరంభం ఎలా ఉంది, కాలం గడిచిన తర్వాత గడిచే కొద్దీ, సంవత్సరాలు గడిచే కొద్దీ ఎలా అయిపోయింది? కనిపెట్టుకోవద్దు, చూసుకోవద్దు, గమనించొద్దు. ఒకవేళ దీన్ని మనం లక్ష్య పెట్టకపోతే, కాస్త నిరుపు నిదానం కలిగి కూర్చొని ఈ ప్రశ్నలు మనం వేసుకోకపోతే దెబ్బతింటాం ఖాయం. ఎందుకంటే మన చుట్టూ ఉన్నవాళ్ళు నువ్వు బాగానే ఉన్నావు అనొచ్చు, లేదా బాగా లేవు అనొచ్చు. బాగున్నావు అంటే మనం తప్పుడు త్రోవలో ఉండి కూడా బాగానే ఉన్నాను అంటున్నారు కదా అని ఆ చెడుతనాన్ని కంటిన్యూ చేయొచ్చు. లేకపోతే మనం బాగున్నప్పటికీ అవతల వాడు అన్యాయంగా మనల్ని నిందిస్తుంటే, అయ్యో నేను ఇంకా బాగలేనేమో, నేను ఇంకా తేడా ఏమో అని కృంగిపోయే ప్రమాదం కూడా ఉంది.
ఒకటి మాటకేమో పాపంలో స్థిరపడే ప్రమాదం ఉంది, మరొక మాటకేమో నిందను బట్టి కృంగిపోయే అవకాశం ఉంది. ఈ రెండు జరగకుండునట్లు ప్రతి ఒక్క బిడ్డ, ముఖ్యంగా సేవ చేసేవాళ్ళు, పరిచారకులు, విశ్వాసులు అందరూ కూడా అసలు ఎక్కడి నుంచి ఆరంభమయ్యాను, ఎన్ని మలుపులు తిరిగాను, ఎక్కడికొచ్చి ఆగాను, ఎక్కుతున్నానా దిగిపోతున్నానా, నా ఆరంభం ఏంటి, ఒకప్పుడు నాలో ఉన్న దీనస్థితి ఈరోజు ఉందా? ఒకప్పుడు నాలో ఉన్న దీనత్వంపై ఈరోజు హెచ్చింపు నా మనసు కోరుతుందా? ఒకప్పుడు నేను కాదు నా ప్రభు, నా ప్రభువు గుర్తింపబడితే చాలు, నా ప్రభువుకు మహిమ వస్తే చాలు అనుకున్నాను. ఇప్పుడు నేను కనబడగోరుతున్నానా? ప్రభు మహిమ ఏమన్నా దొంగిలిస్తున్నానా? ఒకప్పుడు దేవునితో సాహచర్యంలో ఇష్టత ఉంది, ఆయనతో ఎంతో సమయం గడపాలన్న ఆరాటం ఉండేది. కానీ నాకున్న ఒత్తిళ్లను బట్టి గడపగలిగేవాడిని కాదు. కానీ ఈరోజు దేవుడు నాకు ఫ్రీడమ్ ఇచ్చాడు, స్వేచ్ఛనిచ్చాడు. ముఖ్యంగా సేవకులు ఈరోజు నాకు అవకాశం ఇచ్చాడు. ఆనాడేమో నాకు పనులను బట్టి, బాధ్యతలను బట్టి గడపలేకపోతున్నాను అయ్యా అని ఏడ్చాను. ఈరోజు అలా ఏడ్చాను కదా అని దేవుడు నాకు అవకాశం ఇస్తే ఈ అవకాశాన్ని నేను వేరే వాటికి వినియోగిస్తున్నాను. దేవుడు అడుగుతాడు, ఏమని ఏడ్చావురా నువ్వు, ఏమని ఏడ్చావు నువ్వు? నాకు స్వేచ్ఛ లేదు, నేను అది చేసుకోవాలి, ఇది చేసుకోవాలి, పద్దాకలు నేను చేస్తూ ఉండాలి, నేను నీతో ఎక్కడ గడిపేది, ఇదని ఎక్కడ చేసేది, నాకు అవకాశం లేదు, ఏంది ప్రభా అని ఏడ్చావు కదా నాన్న నువ్వు. మరి నీకు ఫ్రీడమ్ ఇచ్చా కదా నాన్న నేను, మరి అప్పుడు ఇంకా ఎక్కువ గడపాలి కదా నాన్న నువ్వు. ఇదేంట్రా నాకు ఉన్న సమయం కూడా తీసేసావేంటి? అంతకుముందన్నా ఆ బాధల్లో సమస్యలు ఉన్నప్పుడు, ఆ బరువు బాధ్యతల్లో ఉన్నప్పుడు, అన్ని భారాలు నువ్వే మోసే పరిస్థితులు ఉన్నప్పుడు అప్పుడప్పుడన్నా కాస్త అందుబాటులోకి వచ్చేవాడివి. ఇప్పుడు నీకు స్వేచ్ఛనిచ్చినాక పూర్తిగా నన్ను వదిలిపెట్టిన పరిస్థితికి వెళ్ళిపోయావు. ఏమైంది నాన్న నీకని దేవుడు అడుగుతున్నాడు. కనిపెట్టుకున్నావా నువ్వు? నీ నడతను చూసుకున్నావా? నీ ప్రవర్తనను పరిశీలించుకున్నావా? ఒకప్పుడు దేవుని కార్యాలు, దేవుని సంబంధమైన విషయాలు తప్ప వేరే వాటిని చూడటానికి మనకు మనసు ఉండేది కాదు. ఎవరన్నా అన్యజనులైన వాళ్ళు వ్యర్థమైన వాటిని పెట్టుకొని టైం వేస్ట్ చేస్తుంటే బాధపడ్డాం. ఎంత పిచ్చోళ్ళు, ఎందుకు ఇంత టైం వేస్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళ జీవితాలకు అర్థం ఏంటి, ప్రభువా వీళ్ళని కరుణించు తండ్రి అని మూలిగాం. ఇప్పుడు కూడా అదే మెట్లో ఉన్నావా?
ఇప్పుడు కూడా అంతే ఉన్నామా? లేకపోతే చిన్నగా మనం ఎంటర్ అయ్యామా వాటిల్లోకి? ఎటుపోయింది మన నడక? మన నడత ఎటుపోయింది? మన ప్రవర్తన ఎన్నో కర్లు తిరిగింది. లోకంతో ఎదురీది పోరాడిన మనం ఈరోజు లోకంతో పెళ్లి చేసుకున్నామా? రాజీ పడ్డామా? పరిశీలించుకోవాలి కదా. అరే వాళ్ళ నడత బాగలేదు, వీళ్ళ నడత బాగ అనవసరం. నీ సంగతి ఏంటి? వివేకైన వాడు లోకుల నడత బాగా కనిపెడతాడని చెప్పాలా ఫస్ట్. వివేకైన వాడు తన నడతను, వివేకైన స్త్రీ తన నడతను కనిపెట్టుకుంటుంది. తన ఆత్మీయతను, తన భక్తిని, తన పవిత్రతను, దేవుని ఎదుట తన జీవితాన్ని కనిపెడుతుంది, కనిపెడతాడు. ఈరోజు నానా విధమైన శ్రమలు, సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులతో అల్లాడుతున్నావు. ఓకే, దేవుడు పరిష్కరిస్తాడు. అయితే వీటన్నిటిలో ఇరుక్కున్న నీవు అసలు ఏ కారణాన్ని బట్టి ఎంటర్ అయ్యావో ఎప్పుడన్నా చూసుకున్నావా? కొన్నిసార్లు మనం పడే బాధలకి మన సొంత పాపం కారణమైతే అవును. కొన్నిసార్లు మనం పడే బాధలకి మన బుద్ధిహీనమైన పనికిమాలిన పనులు, పాపాలు కారణమవుతాయి. అన్నిటికీ కాకపోయినా కొన్నిటికి అయ్యే కారణమవుతాయి. 38 సంవత్సరాల జబ్బుతో బాధపడ్డవాడిని స్వస్థపరిచిన తర్వాత ప్రభు దేవాలయంలో వాడిని కనుగొని ఏమన్నాడమ్మా? యోహాను సువార్త 5లో, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలుగకుండానట్లు ఇక పాపం చేయకన్నాడు. అంటే అంతకుముందు 38 ఏళ్ల జబ్బు వచ్చింది కదా, అన్ని సంవత్సరాలు బాధపడ్డాడు కదా, ఎందు నిమిత్తం వచ్చింది అది? పాపాన్ని బట్టి అంత కీడు వచ్చింది. వినండి వినండి, నాకు అది లేదు, నాకు ఇది లేదు, నాకు అలాగల, నాకు ఇలాగల, నాకు ఆ సమస్య, నాకు ఈ సమస్య అంటే దానికి అనేక కారణాలు ఉన్నాయి. వాటిలో ఒక కారణం నీ అతిక్రమం అయి ఉండొచ్చు, నీ పాపము లేదా నీ దోషము. అదొక్కటేనా అంటే ముందు చూడాల్సింది అది. నేను ఇన్ని రకాలుగా నలుగుతున్నాను, దీనికి నా స్వయంకృత అపరాధం ఏమన్నా ఉందా? నా నడతలు ఏంటి, అసలు నేను ఎలా ఉన్నాను, ఇంత శ్రమ నాకు ఎందుకు వచ్చింది, ఇంత పరిస్థితి దేవుడు నాకు ఎందుకు అనుమతించాడు, దానికి అసలు ఎందుకు నన్ను బాధ్యుణ్ణి చేశాడు, ఏం జరిగింది అని ఫస్ట్ వెతుక్కోవాల్సింది అది. ఎక్కడన్నా తేడా పడ్డానా, తేడా పడుతున్నానా, ఎందుకు నన్ను శాపం వెంటాడుతుంది, ఎందుకు నన్ను దరిద్రత వెంటాడుతుంది, ఎందుకు నన్ను ఓటమి వెంటాడుతుంది, ఎందుకు దీవెన నాకు దూరం అయిపోయింది, అసలు ఏం జరిగింది, ఎక్కడ తేడా జరుగుతుంది? చిల్లులన్నీ వెతికి చూసుకుంటాడండి వివేకం కలిగినోడు. అవతల రంధ్రాలు వెతకడు. గ్లాసు ఉంది, ఇది స్టీల్ గ్లాసు, దీనికి రంధ్రాలు పడే అవకాశం లేదు, పగిలితే ఒకసారి పగిలిపోయింది.
కొంచెం లేటు ఏమనుకోవాకండి, ఎందుకంటే మీలో అసంతృప్తి చూసి మాట్లాడుతున్నా. ఈ బాటిల్ ఉంది, ఇది పగిలే అవకాశం తక్కువ, చిల్లులు పడే అవకాశం ఎక్కువ. అక్కడో చిల్లు, అక్కడో చిల్లు, అక్కడ ఒక చిల్లు, అంటే రంధ్రం అండి పడ్డాయి అనుకో. ఇందులో నేను జీవజలం పోసినా ఉంటాయా? పెద్దగా చెప్పండి, నోరు తెరిచి చెప్పండి. ఓకే. ఇన్ని చిల్లులు పెట్టుకొని దేవుని ముందుకు వచ్చి దేవా దీవించవా అని అడుగుతున్నా. దేవుడు అంటున్నాడు, నేను దీవిస్తాను, ముందు ఆ రంధ్రాలు ప్యాక్ చేయి అంటాడు. లేదు ప్రభా, ఏం లేవు, అంత బాగానే ఉంది, పోయి ప్రభా ఆశీర్వాదం పోయి తండ్రి. నువ్వు పిచ్చోడువా మంచోడు, ముందు ఆ రంధ్రాలు మీరా, లేకపోతే నేను ఇటు పోస్తే ఇటు గుండా పోతాయి నాన్న. నేను నిన్ను ఆశీర్వదించిన దాన్ని నువ్వు దక్కించుకోలేవు. సౌలు తిరుగుబాటు తత్వం, యూదా ధనాపేక్ష, బిలాము ధనాపేక్ష, సోలమన్ స్త్రీలోలత్వం, కామాతురత. ఇక చెప్పుకుంటూ పోతే బోల్డన్ని రంధ్రాలు. దేవుడు వారికి ఆశీర్వాదం ఇచ్చాడు, నిలుపుకోలేకపోయారు. ఈరోజు దేవుడిని దగ్గరకు వచ్చి దేవా నన్ను దీవించు, ఆశీర్వదించు, నాకు అలా చేయి, నాకు ఇలా చేయి అడుగుతున్నా. ఓకే, దేవుడు అన్యాయస్తుడు కాదు, పక్షపాతి కాదు, ఇస్తాడు. అయితే పొందగోరి దేవుని ముందుకు వచ్చేవాడు మొదట చేయాల్సింది ఏంటో తెలుసా? నేను దేవుని దగ్గర పొందగోరినవి పోగొట్టు కొనకుండునట్లు నా రంధ్రములన్నీ ప్యాక్ చేయాలి. కానీ అసలు వాటిని పట్టించుకోరే. దేవుణ్ణి జస్ట్ అడగటమే ఒక్కటే, కానీ ఎట్లా ఉన్నాను నేను, నా పరిస్థితి ఏంటనేది ఆలోచించరే. పరిశీలించాలి. కొంతమందికి బయట కనపడతాయి కొన్ని పాపాలు, కొన్ని బయటికి కనపడవు, లోపల లోపల ఉంటారు. కనబడని అహం ఉంటుంది కొంతమందికి. అహం బయటికి చాలా దీనులుగా కనపడతారు, లోపల తట్టెడు అహం ఉంటుంది. విర్రవీగుతున్న దుష్టత్వం ఉంటుంది కొంతమందికి. అసూయ, బయటికి ఏం లేనట్టు కనపడతారు, లోపల దాన్ని ఏలనిస్తారు, చంపరు, దాన్ని ఏలనిస్తారు. ఈ శరీర సంబంధమైన లక్షణాలని చంపాలి, ఏలనీయకూడదు. కానీ లోపల వాటిని పెంచి పోషిస్తారు, బయటికి కనపడకుండా కవర్ చేస్తారు. ప్రతి విషయంలో నిన్ను నువ్వు, నన్ను నేను, మనల్ని మనం వెతుక్కోవాలి, పరిశీలించుకోవాలి. మన నడతలను మనమే కనిపెట్టాలి. ఏం చేయాలి? కనిపెట్టి చూసుకోవాలి.
నేను సేవ చేస్తున్నా, కూర్చొని ఆలోచించుకుంటాను. నేను సేవ చేస్తున్నాను, ఓకే, తృప్తి ఉందా? నా పరిచర్యలో నాకు సాటిస్ఫాక్షన్ ఉందా? నేను దేవుని ఎదుట యుక్తంగానే నడుచుకుంటున్నానా? నా ప్రవర్తనను బట్టి దేవుడు ఆనందించే స్థితిలోనే నేనున్నానా? ఒక పరిశీలన నా మనసుకు నేను చేసుకుంటాను. ఈరోజు ఇక్కడ కూర్చున్న మీ అందరూ కూడా విసుగు చెందారా, లేకపోతే పాయింట్ కరెక్టే అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారో ఒక్కసారి చెప్పండి అమ్మా. పాయింట్ కరెక్టేనా? వెతుక్కోవాలి కదా. చూడండి, కార్యక్రమంలో తరువాయి భాగం ఈసారి ఎప్పుడుందో చెప్తాను, వదిలిపెట్టను, చెప్తా, మొత్తం చెప్తా, ఏమేమి కనిపెట్టాలో చెప్తా. జస్ట్ ఒక పాయింట్ ఎత్తాను, చూసుకోండి. ప్రార్థన చేశాం, దీవించమని, దేవుడు చేస్తాడు కార్యం. నా జీవితాన్ని నేను పరిశీలించుకున్నాను. నాకు కొన్ని లోపాలు కనపడ్డాయి నా బ్రతుకులో. నా బ్రతుకుని గురించి నేను చెప్తున్నా. నాకు కొన్ని లోపాలు కనపడ్డాయి, నా నడతల్లో కొన్ని దోషాలు కనపడ్డాయి. నేను వాటిని సరి చేసుకోవడానికి ఆశ కలిగి ఉన్నా, ప్రార్థన చేస్తున్నా, సిద్ధపడుతున్నా, నా వంతు పోరాటం నేను చేస్తున్నా. ఈరోజు ఇక్కడ కూర్చున్న వీళ్ళు, మీరు లైవ్లో ఉన్న వాళ్ళు ఒక్కసారి ఆలోచన చేయండి. చూడండి ఎక్కడెక్కడ ఉన్నాయో. కూర్చొని మనస్ఫూర్తిగా కొంచెం ఆలోచించి పరిశీలన చేయండి. మీ నడతల్ని కొంచెం కనిపెట్టండి. ఎందుకంటే మీ పక్షంగా ప్రార్థన చేశాను, దేవుని సమాధానం మీకు వచ్చింది, ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. ఆ సమాధానం పొందే ముందు ఒక్కసారి ఆ రంధ్రాలన్నీ ప్యాక్ చేయండి, దిద్దుకోండి, దిద్దుకోండి, సరి చేసుకోండి.